కేవలం చంద్రబాబు డైరెక్షన్లో బనకచ్చర్లకు అడ్డు రాకుండా ఉండడం కొరకు మాత్రమే కాళేశ్వరాన్ని బండబెడుతున్నావు రేపొచ్చే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆనాటికి మనం గోదావరిలో ఇప్పటికే మనకు హక్కుగా ఇచ్చిన జీవోల ద్వారా ఇచ్చిన తొమ్మిది వందల అరవై టీఎంసీల నీళ్ళు మేము ఆల్రెడీ వాడుకుంటున్నాం పై వచ్చే నీళ్ళలో కూడా మాకు ఇంకా ఉంది కొత్తగా ప్రాజెక్టులు మొదలుపెట్టుకుంది అని చెప్పి మనం చెప్పాల్సిన దాన్ని కాళేశ్వరం ద్వారానే నూట యాభై టీఎంసీల నీళ్ళు మేము వాడుతున్నామని చెప్పి చెప్పాల్సిన విషయాన్ని దాచిపెట్టి చంద్రబాబుకు కావాల్సిన పద్ధతుల్లో బనకచెట్లకు కావాల్సిన పద్ధతుల్లో నువ్వు యాక్షన్ చేస్తూ ఉన్నావు ప్రతి అక్షరం నీళ్ళ విషయంలో నువ్వు రాసి మాట్లాడుతున్న ప్రతి అక్షరం చంద్రబాబు రాసి పంపిందే చంద్రబాబు ఏజెంటు ఇక్కడ ఉన్న ఆదిత్యనాథ్ దాస్ ద్వారా రాసిచ్చిన స్క్రిప్టు చదువుతూ తెలంగాణ రైతులు పెట్టిన అని పదవి దాన్ని ఉపయోగించుకొని అదే రైతాంగానికి ద్రోహం చేస్తున్నావు దానికి తోడు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు వేలాది లారీలను పెట్టి ఇసుక తోడుతున్న తొడేళ్ళక్కడ దుర్మార్గంగా కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి నీవు నీ మంత్రులు నీ మంది మార్బలం చేసే దుర్మార్గం కొరకు కాళేశ్వరం ఇవ్వటం లేదు వాళ్ళను